నాయుడుపేట పట్టణం నర్సారెడ్డి సమీపంలో ఉన్న ఎల్ఎస్ఎన్ సాగరమాల లేఅవుట్లో ఆదివారం రోజు ఘనంగా ప్రారంభించారు. ఇక నాయుడుపేట పట్టణంలో విపరీతమైన రియల్ ఎస్టేట్, సామాన్య మానవుడికి ఇల్లు స్థలం కొనాలంటే లక్షల్లో ఖరీదు చేయాల్సి వస్తుంది. కానీ ఎల్ఎస్ఎన్ సంస్థ వారు అతి తక్కువ ధరలకే సామాన్య మానవుడు కూడా కొనుక్కునే విధంగా అన్ని సౌకర్యాల్లో ఈ వెంచర్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎస్ఎల్ఎన్ సంస్థ సామాన్యుడు కూడా ఒక ఫ్లాట్ని ఏర్పాటు చేసి తక్కువ ధరలో విక్రయించడం జరుగుతుందని ఎల్ఎస్ఎన్ సంస్థ వారు తెలియజేశారు.
ఇది 53వ వెంచర్. క్రిస్ సిటీకి అతి సమీపంలో మేము 10 రోజుల క్రితం దిగ్విజయంగా లాంచ్ చేయడం జరిగింది. దీనికి మొదటి 2 రోజుల్లోనే ఆల్మోస్ట్ 150 ప్లాట్స్కి బుకింగ్స్ రావడం జరిగింది. అండ్ ఈ రోజు 500 నుంచి 600 కస్టమర్స్ అండ్ ప్రమోటర్స్ సమేతంతో మేము ఈ రోజు ఈ కస్టమర్ మేళా నిర్వహించడం జరిగింది. సో దీనికి ఇంత పెద్దగా వచ్చినటువంటి కస్టమర్ మిత్రులకు, ప్రమోటర్స్కి అండ్ మా మేనేజ్మెంట్కి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అండ్ ప్రత్యేకంగా మీడియా మిత్రులకు కూడా ఇంత మాకు హెల్పింగ్ అండ్ సపోర్టింగ్ అండ్ అందరికీ కూడా తెలిసేటట్టు చేస్తున్నటువంటి మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. So thank you all, thank you so much.
ఈరోజు మనం నాయుడుపేటలో ఆల్రెడీ ప్రీవియస్ గా 100 ఎకరాల్లో గ్రేటర్ కమ్యూనిటీ వెంచర్ లాంచ్ చేసాము లాస్ట్ ఇయర్ లో. దిగ్విజయంగా కంప్లీట్ చేసి నాయుడుపేటలోనే 43 ఎకరాల తుడా అప్రూవల్ గ్రేటర్ కమ్యూనిటీ వెంచర్ ఈరోజు లాంచ్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా కస్టమర్ కు, మన ప్లాట్ ఉన్న ప్రతి కస్టమర్ కు ఇక్కడ మేము లక్కీ డిప్ ప్రొవైడ్ చేస్తున్నాం. అందులో మినిమం 25,000 నుంచి 2.5 లాక్ వరకు ప్రతి కస్టమర్ కు, ప్లాట్ కొన్న ప్రతి కస్టమర్ కు గిఫ్ట్ ఇచ్చేలా మేము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం సార్. అదేవిధంగా ప్రతి ఒక్క ప్లాట్ కొన్న ప్రతి కస్టమర్ హ్యాపీగా ఉండాలనే ఆలోచనతో మనం తుడా నామ్స్ కంటే ఎక్కువగా ఇప్పుడు తుడా నామ్స్ అయితే కళ్యాణ మండపము, స్విమ్మింగ్ పూల్ ప్లస్ సిమెంట్ రోడ్లు, టెంపుల్ ఇవన్నీ అవసరం లేదనమాట. ఓన్లీ తార్ రోడ్లు, ఓన్లీ డ్రైనేజ్ ఇస్తే చాలు. కాకుండా ఎక్స్ట్రాడినరీ డెవలప్మెంట్స్ తో కస్టమర్లు బాగుండాలనే ఆలోచనతోనే మా ఎస్ఎల్ఎన్ డెవలపర్ మార్కెటింగ్ లిమిటెడ్ వారు ఈ 53వ వెంచర్ ఈ రోజు లాంచ్ చేసుకోబోతున్నాం సార్. అందులో ఆల్రెడీ ఇప్పటికే 150 ప్లాట్స్ బుక్ అయ్యాయి సార్. అందరికీ కొన్న ప్రతి కస్టమర్ కి ఆల్ the best sir. మీరు ఈ రోజు లక్కీ డిప్ లో ఎక్కువ ప్రైస్ 2 ల్యాక్స్ కూడా ఎన్ని చేయాలని కోరుకుంటూ అందరికీ all the best sir. Thank you sir.
Good afternoon sir. ఈరోజు ఈ సాగర్మాల క్లాసిక్ సిటీకి విచ్చేసిన కస్టమర్ దేవుళ్లకు, మా మార్కెటింగ్ మిత్రులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం సార్. మేము ఎప్పటిలాగే ఇది 53వ వెంచర్ ని తుడా అప్రూవల్ 43 మెగా గ్రేటర్ కమ్యూనిటీ, పెద్ద పెద్ద కార్పొరేట్ సిటీస్ కి పరిమితమైన ఒక కార్పొరేట్ విధానాన్ని నాయుడుపేటలో ఇది రెండో వెంచర్ సార్. మాకు ఫస్ట్ వెంచర్ వచ్చేసరికి సాగర్మాల టౌన్షిప్ 100 ఎకరాలకు పైన ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, కళ్యాణ మండపం కానివ్వండి, టెంపుల్ కానివ్వండి, నుడా నామ్స్ కన్నా ఎక్కువ డెవలప్మెంట్స్ తో ఫ్రీ లాంచింగ్ లో మా కస్టమర్స్ కి ఇస్తున్నాం. కస్టమర్స్ అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం సార్. అలాగే 2 కోట్ల రూపాయలు విలువ చేసే ధమాకాని కస్టమర్ల కోసం టోకెన్ కట్టిన ప్రతి కస్టమర్ కి 50,000, 5,000 నుంచి 50,000 గెలుచుకునే సువర్ణ అవకాశం, అగ్రిమెంట్ చేసుకున్న ప్రతి కస్టమర్ కి 20,000 నుంచి 2 లక్షలు గెలుచుకునే సువర్ణ అవకాశాన్ని ఎస్ఎల్ఎన్ మేనేజ్మెంట్ వాళ్ళు కల్పిస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం సార్. లాభార్జన ధ్యేయం కాకుండా కస్టమర్ శ్రేయస్తో మేము పనిచేస్తున్నాం కాబట్టి ఇంతమంది కస్టమర్ దేవుళ్ళు మాకు దాదాపు 1000 ఎకరాల పై చేయగలుగుతున్నాం అంటే మాకు సపోర్ట్ చేశారు సార్. మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్ కి మార్కెటింగ్.